నమస్తే దోస్తులు, అస్సలం వాలేకుమ్ అందరికీ. అందరు మంచిగా ఉన్నారా? మేమైతే సూపర్గా ఉన్నాము. Welcome back to our KM family channel. So మీ అందరికీ తెలుసు, మా అత్తమ్మ ఉమ్రాకి వెళ్ళారు. ఆ వీడియో నేను ఆల్రెడీ షేర్ చేశాను. సో అత్తమ్మ 15 రోజుల ఉమ్రా ట్రిప్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుని ఇంటికైతే తిరిగి వచ్చారు. సో మేమందరము చక్కగా welcome అయితే చెప్పాము మా అత్తమ్మకి. సో ఇప్పుడు అత్తమ్మని అడిగి తెలుసుకుందాం, అక్కడ ఏమేమి చూశారు, ఎలాంటి ప్రేయర్స్ చేశారు, ఇంకా మా కోసం ఏం దువా చేశారు, అలాగే మా కోసం ఏం తీసుకొచ్చారు అందరి కోసం అని. ఈ విషయాలన్నీ అయితే అత్తమ్మని అడిగి తెలుసుకుందాము. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. అస్సలం వాలేకుమ్ అత్తమ్మ, ఎలా ఉన్నారు మీరు?
వాలేకుమ్ సలాం. చాలా బాగున్నానమ్మా.
మీరు ఉమ్రా యాత్ర పూర్తి చేసుకుని ఇంటికి క్షేమంగా తిరిగి వచ్చారు. మీకు welcome చెప్తున్నాము మేము.
సరే.
సరే, మరి మీరు ఉమ్రా యాత్ర 15 రోజులు వెళ్ళి వచ్చారు కదా, అక్కడ మీరు ఏమేం చూశారు, మీకు ఎలా అనిపించిందో మా కోసం చెప్పండి.
సరే, ఇక్కడి నుంచి నేరుగా మక్కా చేరాము.
ఓకే.
అక్కడ చాలా బాగా ఉంది. 7 ఉమ్రాలు చేశాను అక్కడ. ఫస్ట్ ఒక ఉమ్రా వాళ్ళు ఏజెంట్ వాళ్ళు చేపిస్తారు, ఇంకా చూపిస్తారు.
ఓకే.
సఫా మర్వా, మదీనా చుట్టూ, మక్కా చుట్టూ ఎన్నిసార్లు తిరగాలి అనేది అన్ని వాళ్ళు చెప్తారు. ఆ తర్వాత అన్ని మేమే చేసుకోవాలా.
అంటే ముందు వాళ్ళు మీకు ఒకసారి అన్నీ తిప్పి చూపిస్తారు, ప్రార్థనలు ఎక్కడ చేసుకోవాలి,
చూపిస్తారు, ఎక్కడ చేయాలి, ఎక్కడ నమాజ్ చదువుకోవాలి, ఎన్ని ఎన్ని రకాలు నమాజ్ చదువుకోవాలి, ఎలా షురూ చేయాలి, మళ్ళా ఎలా ఫినిష్ చేయాలి అనేది వాళ్ళు చెప్పిస్తారు.
ఒకసారి మీకు చూపిస్తారు.
ఒకసారి ఒక ఉమ్రా వాళ్ళు చేపిస్తారనమాట.
ఓకే.
ఆ తర్వాత ఇంకా వాళ్ళు మీరు చెయ్యండి అని చెప్తారు. మేము పోయిన జనాలు ఉన్నాం కదా, టీం మాదిరిగా.
ఓకే.
ఆ టీంలో నుంచి మేము నలుగురు ఐదు మంది ఎవరెవరు తోడుగా ఉంటారో వాళ్ళు వాళ్ళు పోయి ఒక దగ్గర ఒక మసీద్ దగ్గర మెహరం కట్టుకొని వచ్చి మళ్ళా మదీనా మక్కా చుట్టూ తిరిగి 7 చుట్లు, మళ్ళా మసఫా మర్వా దగ్గరికి పోయి అక్కడ ఒక 7 చుట్లు తిరిగి నమాజ్ చదువుకొని ఆమె జంజం నీళ్లు తాగి మళ్ళా ఇంటికి హోటల్కి రూమ్కి వచ్చి అక్కడ మన ఎంట్రికలు చుట్టూ ఒక వేలు చుట్టూ చుట్టూ చేసుకొని కట్ చేసి ఆ తర్వాత స్నానం చేసుకొని మన మక్కా మన ఉమ్రాని మకమ్మల్ చేసుకోవాలి.
ఓకే.
అక్కడ
ఇప్పుడు మీరు ఇదంతా చెప్పింది అయితే ఒక ఉమ్రా.
ఒక ఉమ్రా.
ఓకే.
అలాగా 7 సార్లు చేస్తే 7 ఉమ్రాలు అవుతాయి. ఆ 7 ఉమ్రాలు ఒక హజ్ చేసినంత పుణ్యం అంట.
పుణ్యం. ఓకే.
ఆ తర్వాత అక్కడి నుంచి మన మహమ్మద్ సల్లల్లాహు వసల్లం వారు యుద్ధం చేసింది, ఆయన మన కోసం కడుపుకి రాళ్ళు కట్టుకొని మన కోసం యుద్ధం చేసింది. మళ్ళా అక్కడ సలహా అంటారు కదా, సలహా చేసింది. ఇంకా ఒక మసీద్ ఉంది, బర్మా మసీదో ఏమో అంటారు దాన్ని. ఆ మసీద్ దగ్గరికి వెళ్ళి మెహరం కట్టుకొని వచ్చి మళ్ళా ఇక్కడ ఉమ్రా చేస్తే అది 2 ఉమ్రాలుగా పెద్ద ఉమ్రా అంటారు దాన్ని. 2 ఉమ్రాలు అనే పదం కాడికి వస్తుంది. అక్కడికి పోయినాము.
ఓకే.
ఆ తర్వాత బీఫాతిమా జహరా వాళ్ళ ఇండ్లు, ఆమె వాళ్ళ ఇంటిని చూసి వచ్చాము. ఇంకా మన ఆదం అలైహిస్సలాం గారు దిగి మనకు భూమికి మన జనాలు మనం ఎట్టా పుట్టాము అనే దగ్గర ఒక దగ్గర తీసుకెళ్ళి చూపించారు వాళ్ళంతా. అక్కడ చూసాము మనం కర్బలా మైదాన్ అని అక్కడ చూసి వచ్చాము. అక్కడ అంతా బాగానే జరిగింది.
ఓకే.
అక్కడ 10 రోజులు ఉన్నాము. 10 రోజుల్లో 10 రోజులు రోజుకు ఒక ఉమ్రా చొప్పున 7 రోజుల్లో 7 ఉమ్రాలు చేసుకున్నాము. ఆ తర్వాత ప్రదర్శనలు ఒక 14 ప్రదర్శనలు చేశాను నేనుగా. ఇంకా చేసేవాళ్ళు ఎగస్ట్రా చేసుకున్నారు, నా దగ్గర శక్తి ఉన్న వరకు చేశాను.
ఓకే.
ఆ తర్వాత ఇంకా అక్కడి నుంచి మదీనాకు బయలుదేరి వచ్చాము.
తర్వాత అక్కడ నుండి మదీనాకి వెళ్ళారు.
దేవుడి దయ, ఆ దేవుడి కటాక్షం నా మీద ఉంది కాబట్టి నేను మదీనాలో కాలు పెట్టి పెట్టగానే నాకు పిలుపు వచ్చింది. లోపలికి దేవుడి దగ్గరికి పోయే పిలుపు, మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గరికి పోయే పిలుపు వచ్చింది. ఆ రోజు రాత్రే వెళ్ళి చూసి అక్కడ నమాజ్ చదువుకొని వచ్చాను. అయితే మాత్రం అక్కడ కొంచెం వింత జరిగింది నాకు. లోపలికి వెళ్ళంగానే నోటి మాట రాలేదు. ప్రస్తుతం నేను మూగదాన్ని అయిపోయానేమో నా ఫీలింగ్ వచ్చింది, గొంతు కూడా రాలేదు.
పెదాలు కూడా విప్పలేకపోయాను అసలు. పెదాలు కూడా అతుక్కుపోయాయా నాయి, గొంతు రాలేదు, గొంతంతా ఎండుకొని పోయి నోరు ఎండి పెదాలు కూడా అతుక్కొని పోయినాయి. ఇలా అసలు నోరే విప్పలేకపోయానమాట.
మీరు నోరు అవునవునా.
ఆ తర్వాత అక్కడ నమాజ్ చదువుకునేదానికి లోపలికి పోతే నమాజ్ కూడా నోరిప్పి చదవలేకపోయాను. ఊరికి
లోపలే చదువుకున్నారు.
మనసులోనే ఒక 2, 2, 4 రకాలు నమాజ్ చదువుకొని ఇంకక్కడ పోలీసులు అక్కడ ఏడుస్తానే కూర్చున్నాను. అయినా కూడా నాకు నోరిప్పడానికి వాళ్ళు లెయ్యి బయటికి పో అని అన్నా కూడా నాకు కాలేదు. చల్లంగా మళ్ళా తర్వాత నేరుగా కొంచెం బయటికి వచ్చేసాను. వచ్చి బయట కూర్చున్న ఒక 10 నిమిషాలు 15 నిమిషాల తర్వాత నా గొంతు నెమ్మొచ్చింది. అప్పుడు వచ్చింది నెమ్ము, లోపల ఉన్నప్పుడు రాలేదు అస్సలు. మూగదాన్ని అయిపోయానే అన్ని ఫిక్స్ అయిపోయాను నేను మాత్రం.
ఓకే.
ఇంకా తర్వాత బయటికి వచ్చి 10 నిమిషాలు కూర్చున్న తర్వాత నోరు నెమ్మొచ్చి గొంతు మాట వచ్చింది. సరేనని చెప్పి ఇంక రూమ్కి వచ్చేసి ఇంకెవరితో నేను షేర్ చేసుకోలేదు ఈ విషయం, ఎందుకు అక్కడ చేయాలా అని గమ్మైపోయాను.
ఓకే.
ఇంకా అందరూ నీకు ఫస్ట్ అక్కడ పోగానే వచ్చింది కదా మన టీంకి అవకాశం వచ్చింది లోపలికి, నీకు ఎలా అనిపించింది, ఏం చేసావు అక్కడ పోయి అని అడిగారు.
అవకాశం వచ్చింది లోపలికి వెళ్ళడానికని.
అయినా కూడా నేను ఎవరితో ఏమీ షేర్ చేయలేదు. సైలెంట్గా బాగా జరిగింది, బాగానే వచ్చాను, నమాజ్ చదువుకొని వచ్చానని చెప్పేసాను. ఆ తర్వాత బయటికి వచ్చింది, ఊరికి వచ్చిన తర్వాత చెప్పాను నేను.
<chuckles> ఓకే. సో ఇప్పుడు మీరు 15 రోజులు మక్కా మదీనా వెళ్ళి వచ్చారు కదా! ఆ 15 రోజుల ప్రార్థనల్లో మీకు బాగా గుర్తుండిపోయేది అంటే ఏం చెప్తారు?
నేనా ఇదే చెప్తాను.
ఇదే మదీనాలో మీరు అడుగు పెట్టగానే
ఇదే మదీనాలో నేను పడ్డ ఈ కష్టం చెప్తాను. నేను పడ్డ కష్టము ఉంది దాంట్లో, నోరు విప్పలేదని, లోపల నుంచి సంతోషము ఉంది, రెండు ఉన్నాయి.
సంతోషం కూడా ఉంది. అది మీకు
అది వేరే పోతే ఇంకా నేను మా అక్కడ మక్కాలో makkah దగ్గరికి వెళ్ళి ఫస్ట్ టైం పోయిన రోజే makkah దగ్గరికి వెళ్ళి ఆ దేవుడి ఆ ఒక గుడ్డని పట్టుకున్నప్పుడు జరిగిన ఫీలింగు నా జీవితంలో లేదు.
బాగా గుర్తుండిపోతుంది.
అది మాత్రం చాలా చాలా ఏడ్చాను అప్పుడు. ఇద్దరు పైకి లేపినా కూడా నేను లేలేకపోయాను. చాలా ఏడ్చేసి చాలా దువా చేశాను అప్పుడు మాత్రం. నన్ను మళ్ళా పిలిపించుకో నువ్వు అని చెప్పి దువా చేశాను. మా పిల్లల గురించి, మా సొంత చుట్టాల గురించి, అందరి
అందరి గురించి ప్రార్థన దువా చేశారా?
గురించి ప్రార్థన చేసి దేవుణ్ణి దువా చేసి మొక్కుకొని వచ్చాను. అందరి కష్టాలు తీరాలి, అందరూ సంతోషంగా ఉండాలి, అందులో నన్ను ఉంచు అని దువా చేసుకొని వచ్చాను. అది ఫస్ట్ మరవలేను, ఫస్ట్ అదే నాకు.
ఆమీన్.
మళ్ళా మదీనాకు వచ్చే రోజు కూడా అక్కడికి వెళ్ళి తాకి చూసుకొని వచ్చాను.
ఓకే.
ఆ తర్వాత మదీనాలో కాలు పెట్టంగానే ఈ సంఘటన జరిగింది.
ఆ అనుభవం. అవును.
అది ఆ రెండు నేను ఇంకా జీవితంలో మరవలేని, మర్చిపోలేని సంఘటనలు.
మర్చిపోలేరు. మరి మా కోసం, పిల్లల కోసం కూడా దువా చేశారా? ఏమని చేశారు?
ఏమని చేశారంటే ఏం చెప్పాలమ్మా, పిల్లలు బాగుండాలి, చదువులు అన్నీ బాగుండాలి, వాళ్ళు పైకి రావాలి, వాళ్ళకి ఏ కష్టాలు రాకూడదు, అందరిలో 10 మందిలో వాళ్ళు బాగుండాలి, అందరు ఎవరు కూడా శభాష్ అనిపించుకోవాలి అని దువా చేశాను.
పిల్లల చదువులు బాగుండాలి, బాగుండాలని
అందరి కష్టాలు తీరాలా అని.
సరే, మరి మక్కా మదీనా నుండి మాకేం తీసుకొచ్చారు? అందరి కోసం ఏం తీసుకొచ్చారు?
ఆమె జంజం వాటర్ తీసుకొచ్చాను, ఖజూరాలు తీసుకొచ్చాను ఊర్లో పంచేదానికి. ఏమైనాయి కాబట్టి అవి తీసుకున్నాను ఎక్కువ. మళ్ళా పిల్లలకి కావాలా కదా అని చెప్పి చిన్న చిన్న వస్తువులు పిల్లల కోసం అవి తీసుకొచ్చాను.
పిల్లల కోసం
అంతకు మించి ఏం లేదమ్మా.
ఓకే. మీరు మా కోసం దువా చేశారు, మా కోసం ఆమె జంజం నీళ్లు, ఖర్జూరాలు ముఖ్యమైనవి తీసుకొచ్చారు. అదే మాకు చాలా ఎక్కువ. తర్వాత మీరు క్షేమంగా తిరిగి వచ్చారు. మీ అనుభవాలు మా అందరి కోసం చెప్పినందుకు చాలా చాలా thank you. So విన్నారు కదా దోస్తులు, ఇవి మా అత్తమ్మ ఉమ్రా వెళ్ళిన తన అనుభవాలను అయితే మనందరితో షేర్ చేసుకున్నారు. మా అత్తమ్మ ఉమ్రా వెళ్తున్నారన్న వీడియో నేను పెట్టిన తర్వాత ఎవరైతే అత్తమ్మ కోసం విష్ చేశారో వాళ్ళందరికీ చాలా thank you. And మా అత్తమ్మ ఏదైతే ఆమె జంజం నీళ్ళు ఇంకా ఖర్జూరాలు తీసుకొచ్చారో అవన్నీ మేము కూడా మా కోసం కొంచెం పెట్టుకుని మిగతావన్నీ చుట్టాలకి తెలిసిన వాళ్ళందరికీ అయితే మేము పంచిపెట్టాము. సో ఇది వీడియో. మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching the video.